నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Prabhas ఏది చేసినా సంచలనమే. అయితే prabhas పెళ్లి కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్న వాళ్ళకు ఒక తీపి కబురు అని అనుకోవచ్చు. మరి అది పెళ్లి కబురా మరేంటా అనేది కూడా తెలుసుకుందాం. రీసెంట్గా ఇన్స్టాలో ఒక పోస్ట్ అయితే చేశారు prabhas. హాయ్ డార్లింగ్స్, నా జీవితంలోకి ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, జస్ట్ వెయిట్ అని ఒక పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన వాళ్ళంతా కూడా, ఫ్యాన్స్ అందరూ కూడా వదినమ్మ రాబోతుందేమో, prabhas పెళ్లి చేసుకుంటారేమో అని కామెంట్స్ చేస్తున్నారు. మరి నిజంగానే prabhas పెళ్లి చేసుకోబోతున్నారా? అసలు ఎందుకు ఈ పోస్ట్ చేశారు? సో దీని గురించి పూర్తిగా ఇవాళ మనం ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నిజంగా prabhas గారు పెళ్లి చేసుకున్నారంటే ఫ్యాన్స్కి అయితే పెద్ద పండగ. అప్పట్లో చాలా రూమర్స్ వచ్చాయి, అనుష్క prabhas ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు. ఒకవేళ ఫ్యాన్స్ వాళ్ళకి ఇష్టమయ్యి వాళ్ళిద్దరు ఫొటోస్ని కూడా ఏఐ చేసి కూడా కొన్ని పిల్లలతో ఉన్న ఫోటోలు కూడా బాగా హల్చల్ చేశాయి. సో ఇప్పుడు ఈ పోస్ట్ తర్వాత బహుశా మళ్ళీ అనుష్కనే పెళ్లి చేసుకోబోతున్నారా, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా, మేనకోడలు కూడా రాబోతుంది, ఇట్లా రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. ఇంతకీ ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అందులో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ అసలు కొంతమంది అయితే ఇవాళ సాయంత్రమే ఎంగేజ్మెంట్ అని చెప్పి ఫోన్ చేశారు. నీకు తెలుసా ఇవాళ సాయంత్రం ఎంగేజ్మెంట్ అంట అని.
అవునా?
మరి కొంతమంది ఏమన్నారంటే లేదు సీక్రెట్గా ఈరోజు పెళ్ళి అంట, రేపు అఫీషియల్గా ప్రకటిస్తారట అని కొంతమంది అన్నారు. ఇలాంటివన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఆయన ట్వీట్ చేసాడంటే దాంట్లో ఏదో అంతరార్థం ఉండే ఉంటుంది, లేకుండా ఉండదు కదా. ఇప్పుడు kalki సినిమాకి ప్రమోషన్స్ కూడా చేయాలి వాళ్ళు. జూన్ 27 దగ్గర పడుతుంది కాబట్టి ఒక వైరల్ అవ్వాలి న్యూస్. అందరికీ వైరల్ అయ్యే న్యూస్ ఏది? prabhas పెళ్ళి.
చాలామంది వెయిట్ చేస్తున్నారు. తమ ఇళ్లలో పిల్లల పెళ్ళిళ్ళ గురించి పట్టించుకోవట్లేరు, కానీ prabhas పెళ్లి గురించి మాత్రం యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంది.
అవును, ఇప్పుడు kalkiలో హీరోయిన్ దీపికా పదుకొనే, దీపికా పదుకొనేకి సంబంధించి ఏమైనా ఆ భైరవ జీవితంలోకి ఏమైనా ప్రవేశిస్తుందా అనుకోవచ్చుగా. ఇప్పుడు ఒక స్పెషల్ పర్సన్ ప్రవేశిస్తున్నారంటే ఆ స్పెషల్ పర్సన్ దీపికా పదుకొనే అనుకోవచ్చుగా, kalki సినిమాలో అనుకోవచ్చుగా. ఇప్పుడు ప్రభాస్కి ఇప్పటికే చాలా రకాల పెళ్ళిళ్ళు చేశారు, చాలాసార్లు పెళ్ళిళ్ళు చేశారు. కృతి సనన్తో అన్నారు, అనుష్కతో అన్నారు, రకరకాల వ్యక్తులతో పెళ్లి చేశారు. ఇవి సినిమా వాళ్ళ జీవితాల్లో సినిమాల్లో పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు, ఎట్లా చేసుకుంటారో అనేక సినిమాల్లో హీరోయిన్లని నిజ జీవితంలో కూడా అంటకట్టేస్తూ ఉంటారు. సినిమా వాళ్ళ జీవితంలో కామనే, వాళ్ళకే తెలుసు అది. కాబట్టి ఏది చేస్తే ఏదంటే వైరల్ అవుతుందో వాళ్ళకే తెలుసు. కాబట్టి అలా ఒక డైలాగ్ అంటే అర్థం కాకుండా నర్మగర్భంగా ఒక ట్వీట్ అయితే, ఒక ఇన్స్టాలో పోస్ట్ అయితే పెట్టారు, అది వాళ్ళ వైరల్ అవుతుంది. పోనీ ఎందుకంటే ఎన్నికల వేడితో బుర్ర హీట్ ఎక్కిపోయింది కాబట్టి కాస్త ఇది ఒక రిలీఫ్ కొంతమందికి.
అవును. సో నిజానికి ఒకవేళ kalki సినిమా ప్రమోషన్లో భాగంగానే ఈయన ట్వీట్ చేస్తుంటారు అని అనుకుంటే, నా జీవితంలో ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు
నా జీవితం వల్ల మన జీవితంలోకి అన్నారు.
మన జీవితంలో కన్నారా?
ఇప్పుడు నా జీవితంలో కంటే అనుష్క వస్తుంది అనుకోవచ్చు, మన జీవితంలో కంటే నా జీవితంలోకిను ప్రభాస్ జీవితంలోకి అనుష్క ఎట్లా వస్తుంది అట్లా అనుకోలేం కదా. నీ జీవితం నువ్వు కూడా మనమే కదా, మనందరి జీవితాల్లోకి అనుష్క రాదుగా, మనందరి జీవితాల్లోకి కృతి సనన్ రాదుగా,
అసలు మనందరి జీవితంలోకి ఆయన భార్య రాదు కదా.
రాదు కదా.
ఆయన మన అన్నాడు, ఆయన నా అనలా. ఆ తేడా చాలా వరకు గమనించాలి.
అంటే someone is coming to my life అని అన్న, our life అన్న.
our life అన్నాడు, Our life అన్నాడు.
Our life అంటే మీరు అన్నట్టు సినిమా ప్రమోషన్ కూడా అయి ఉండొచ్చు.
కాబట్టి అది సినిమా ప్రమోషనే నేనైతే అనుకుంటున్నా. సినిమాకి సంబంధించిన ప్రమోషన్ ఏదో ఒక సినిమా అయ్యి ఉండొచ్చు. నాకు తెలిసి kalki సినిమా దగ్గర పడుతుంది కాబట్టి ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది సినిమా రిలీజ్ విషయంలో కూడా. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేయకపోతే లేట్ అయ్యింది, ఇప్పటికే చేసేయాలి స్పీడ్గా. కాబట్టి 1 by 1 1 by 1 1 by 1 వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అందులో భాగంగానే ఈ ప్రభాస్తో ఈ ఇన్స్టా పోస్ట్ పెట్టించుంటాను అనుకుంటున్నాను. లేదా ఒకవేళ ఆయన మన జీవితం అందరూ అభిమానులు కూడా మనమే అనుకుని, కుటుంబం అనుకుని, మనందరూ ఒకే కుటుంబం అనుకుని మన జీవితంలో కొత్త వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నానంటే అది కూడా అయ్యి ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఆయన ఒక పాజిటివ్గా చూస్తూ ఉంటాడు కాబట్టి, అందరూ మన ఫ్యామిలీ అనుకుంటాడు కాబట్టి అట్లా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పెద్దమ్మగారు ఎప్పటి నుంచో అంటున్నారు ప్రభాస్కి పెళ్లి చేయాలనే కోరిక ఎప్పటి నుంచో ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. చాలామంది ఎదురు చూస్తున్నారు ప్రభాస్ పెళ్లి ఎప్పుడు, ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అని. సల్మాన్ పెళ్లి ఎప్పుడు అవుతుందో మనకు అనవసరం, కానీ ప్రభాస్ పెళ్లి వరకు మనకు అవసరమే.
ఒకప్పుడు సల్మాన్ గురించి మాట్లాడి మాట్లాడి విసుగు చెందిపోయారు, వదిలేశారు. ఇంకా నెక్స్ట్ ప్రభాస్ మీద అయితే చాలా ఆశలు పెట్టుకున్నారు.
పైగా ప్రభాస్ లాంటి వ్యక్తి పెళ్లి చేసుకుంటే గట్టిగా బ్రహ్మాండంగా భోజనం పెడతాడు. మొన్న పెద్దనాన్న చనిపోతే మొగల్తూరులో భారీగా భోజనాలు పెట్టాడు కాబట్టి, బాహుబలి విందు పెట్టాడు కాబట్టి ప్రభాస్ పెళ్ళి అయితే మంచి బాహుబలి విందు, బాహుబలి తాళి అంటూ ఉంటారు. హోటల్స్లో కూడా ఈ మధ్యన బాహుబలి తాళి అయింది, ఆ బాహుబలి తాళి పెడతాడేమోనని కూడా అనుకోవచ్చు. ఏదేమైనా ప్రభాస్ ఇవాళ ఆ పోస్ట్లో చెప్పేది ఏదో కానీ రేపు మళ్ళీ దీనికి సంబంధించిన కంటిన్యూటీ అయితే ఉంటుందనుకుంటున్నాను నేను. దీని కొనసాగింపుగా రేపు మళ్ళీ పోస్ట్ పడవచ్చు, అవకాశం అయితే ఉంది.
ఓకే సార్. అయితే ఇంకొకటి, ఇప్పుడు మీరు అన్నట్టు 27th cinema release అని అంటున్నారు కదా, సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా వీళ్ళు చేసేసారంటారా?
అంతే కదా, జూన్ 27, ఇప్పుడు ఈ నెల 27కి ఖచ్చితంగా నెల ఉంటుంది. ఈ నెల రోజులే కాబట్టి టైం ఉంది కాబట్టి ఇప్పుడు 10 40 రోజులు టైం ఉంది. ఈ మండలం పాటు మీకు kalki సినిమా సంబంధించిన అన్ని వదలగొట్టేస్తారు. చాలా రకాల పాత్రల పరిచయాలు కానీ, లేదా కమల్ హాసన్ పాత్ర ఏంటి, ఆల్రెడీ ప్రభాస్ పాత్ర భైరవాలు వచ్చింది, ఇంకా ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు ఏ పాత్రలు వేస్తారు, కొద్దిగా ట్యూన్ చేస్తారు మైండ్కి, సినిమా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లా
ఇప్పుడు చిన్న సినిమాల తర్వాత భారీ పెద్ద సినిమా అంటే ఇక kalki కదా.
ఇప్పటికే ఇండస్ట్రీ చాలా ఇదిగా ఉంది కాబట్టి, థియేటర్ పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒక ఊపు వచ్చింది, ప్రభాస్ స్టేట్మెంట్తో ఊపు వచ్చింది. అలాగే బహుశా ఇంకా కొత్త విషయం ఏమైనా ఉందా, kalki కాకుండా ఇంకా కొత్త విషయం కూడా ఏమైనా చెప్పబోతున్నాడు ఆయన. మొత్తానికి ఇవాళ ఈ పోస్ట్ వచ్చిందంటే దీనికి కొనసాగింపుగా కంపల్సరీగా ఏదో మసాలా పోస్ట్ మళ్ళీ రేపు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, రేపు ఎల్లుండో.
Right sir, thank you.
Thank you.